రాజేంద్ర ప్రసాద్ ఫామ్ హౌస్లో పార్టీని అరేంజ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ పైకి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే మామయ్య గారి దగ్గరికి వచ్చి, మామయ్య గారు అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే, నేను నీకు మాట ఇచ్చినట్లుగానే మీ ఇద్దరికీ న్యాయం చేయాలి అనుకుంటున్నాను, అందుకే ఈ పార్టీని అరేంజ్ చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో పల్లవి అక్కడికి వచ్చి వాళ్ళకి కనిపించకుండా వాళ్ళ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న అవని మాత్రం, ఏంటి మామయ్య గారు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం, పల్లవి వాళ్ళ నాన్న మీ నాన్న ఒక్కరేనని నేను ఈరోజు ఈ పార్టీలో అందరికీ తెలిసే విధంగా తెలియచేయబోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి మామయ్య గారికి ఈ విషయం తెలుసా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం, నేను ఎలాగైనా సరే అందరికీ తెలిసే విధంగా చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే మామయ్యను ఎలాగైనా సరే ఒప్పించాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ మామయ్యను వెతుక్కుంటూ అయితే వస్తూ ఉంటుంది. మామయ్య గారు నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం పట్టించుకోకుండా ఏం వస్తున్నాను వస్తున్నాను అని చెప్పేసి అయితే పల్లవిని పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలాగైనా ఆపాలి ఈ విషయం చెప్పకుండా అందరికీ అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటుంది.